బాపట్ల జిల్లా మార్టూరు సర్కిల్ పరిధిలో ప్రస్తుతం సీఐగా విధులు నిర్వహిస్తున్న అకేశ్వరరావుకు తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం గుర్రప‌తోట వద్ద రోడ్డు ప్రమాదం జరిగింది. ప్రమాదంలో సీఐకి తీవ్ర గాయాలయ్యాయి. తిరుపతి నుంచి ఇనోవా కారులో బయలుదేరిన అకేశ్వరరావు గుర్రపుతోట వద్దకు వచ్చేసరికి ఎదురుగా విజయవాడ నుంచి బెంగళూరుకు వెళుతున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో అకేశ్వరరావుకు తీవ్ర గాయాలు కావడంతో స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ సంఘటనా స్థలానికి చేరుకుని అకేశ్వరరావును చికిత్స నిమిత్తం నెల్లూరుకు తరలించారు. అకేశ్వరరావు నాయుడుపేటతో పాటు గూడూరు, కావలి తదితర ప్రాంతాల్లో సైతం విధులు నిర్వహించి ఉన్నారు.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన discounts. Thirty percent, forty percent, fifty percent, one plus one, two plus two మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ మూడు నాలుగు వందల నలభై రూపాయలకే, మార్బుల్ షిఫాన్ సారీస్ రెండు మూడు వందల ముప్పై రూపాయలకే, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, బాబా సూట్స్ మూడు రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ ఫ్రాక్స్ మూడు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, స్ట్రైట్ కట్ కుర్తీస్ రెండు మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, యాంకిల్ లెగ్గిన్స్ మూడు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, కాటన్ డ్రెస్ మెటీరియల్స్ రెండు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy two get one, buy two get two. మీరు కొనుగోలు చేసే ప్రతి వెయ్యి రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers C M R shopping mall, trunk road, Nellore.